Hi, welcome to Vaishnavi Film Corporation. Hero సిద్ధార్థ్కి అటు తమిళ్ ఇటు తెలుగులో మంచి మార్కెట్ ఉంది. తెలుగులో అయితే ఒకప్పుడు లవర్ బాయ్ రోల్స్లో అదరగొట్టాడు. ఆ తర్వాత మాత్రం కొత్త హీరోల రాకతో సిద్ధార్థ జోరు కాస్త తగ్గింది. కానీ రీసెంట్గా చిత్త సినిమాతో హిట్ కొట్టి లైన్లో పడ్డాడు. ఈ చిత్రం తెలుగులో కూడా చిన్నగా విడుదలై మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమాలో సిద్ధార్థ్ యాక్షన్కి మంచి పేరు వచ్చింది. ఈ సినిమా తర్వాత సిద్ధార్థ దగ్గరికి మంచి ప్రాజెక్టులు వచ్చాయి. అయితే తాజాగా సిద్ధార్థ్ ఓ ఫిమేల్ డైరెక్టర్తో వర్క్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట. సూపర్ స్టార్ rajinikanth కుమార్తె ఐశ్వర్య rajinikanth ఇటీవలే లాల్ సలాం సినిమాను రిలీజ్ చేసింది. ఇందులో rajinikanth ఓ స్పెషల్ రోల్ చేసినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర మాత్రం ఈ సినిమా ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. అయితే ఐశ్వర్య చెప్పిన ఓ స్క్రిప్టుపై సిద్ధార్థ ఆసక్తి చూపిస్తున్నాడట. కానీ స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని సూచించాడట. లాల్ సలాం సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఐశ్వర్యకి సిద్ధార్థ్ అవకాశం ఇవ్వటంతో ఫ్యాన్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు. మరి సిద్ధార్థకి ఐశ్వర్య చెప్పిన కథ ఏంటో చూడాలి అంటూ కామెంట్స్ పెట్టారు. ఇక కెరీర్ విషయం పక్కన పెడితే siddhu ప్రస్తుతం అతిథిరావు హైదరీతో ప్రేమలో ఉన్నాడు. ఇద్దరూ చాన్నాళ్లుగా డేటింగ్ కూడా చేస్తున్నట్లు ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇవి రూమర్స్ మాత్రమే అని అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే అవార్డు ఫంక్షన్ నుంచి పార్టీల వరకు వీళ్ళిద్దరూ కలిసే కనిపిస్తున్నారు. వీళ్ల ఫోటోలు వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. కానీ ఇప్పటి వరకు పెళ్లి విషయంపై ఏమాత్రం క్లారిటీ ఇవ్వలేదు. మహాసముద్రం అనే సినిమాలో అతిథి సిద్ధార్థ్ జంటగా నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద వీళ్ళిద్దరికి వర్కౌట్ కాకపోయినా వీళ్లకు మాత్రం బాగా వర్కౌట్ అవుతుంది. ఈ చిత్రం కంటే ముందే వీరికి పరిచయం ఉన్నప్పటికీ ఈ సినిమాతో వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారట. ఆ స్నేహం కాస్త ఇప్పుడు ప్రేమగా మారిందని సన్నిహితులు చెబుతున్నారు. సిద్ధార్థ్ తన భార్య మేఘనా నారాయణ్కి రెండు వేల ఏడులో డైవర్స్ ఇచ్చాడు. రెండు వేల మూడులో వీరికి పెళ్లి అయింది. మరోవైపు సత్యదీప్ మిశ్రాతో అతిథికి కూడా రెండు వేల తొమ్మిదిలో పెళ్ళయింది. కానీ రెండు వేల పదమూడులో ఈ జంట కూడా విడాకులు తీసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన vaishnavi film corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.